ఎనీ వన్ పర్సన్ ఈ కోటని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు వాటర్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ తెచ్చుకోండి, లేకపోతే కానీ పడిపోతారు అటనే. ఈ సమ్మర్ కదా, ఈ ఎండకి 1 అవర్లో కింద పడిపోతారు. నాకు ఫుల్ ఆయాసం ఉంది. ఓకే, సో మెయిన్గా వీడియో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే అప్పటి వాళ్ళు నాయకులు రాజులు కట్టిన వాళ్ళు ఎట్లా కట్టడాలు అవన్నీ మీకు చూపిస్తాను నేను. సో వెనక ఉన్నాయి కదా కొన్ని హోల్స్ లాగా ఉండేటివి. ఈ ప్లేస్ చూస్తుంటే నాకు ఒకటి ప్లేస్ గుర్తొస్తుంది. అలీబాబా 40 దొంగలు సినిమా చూసింటారు కదా, సేమ్ ఇట్లా కోటలు ఉంటాయి. This whole, ఓ ఈ హోల్ అంటే గుర్తొచ్చింది. డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ ఓపెన్ చేయడానికి కానీ క్లోజ్ చేయడానికి కానీ అంత పెట్టింటారు అనమాట. దీని దాకా గోల్కొండ హై స్కూల్ లాగా ఉందిరా ఇది. ఇది ఇంకా దీనికి మించిన ఎక్కినవి చాలా ఉన్నాయి. ఎక్కుతులో నేను పోయేటట్టున్నాను. సో కొంతవరకు బెటరే.